హాయ్ అండి అందరికీ, welcome to R Indhu Vlogs. నేను చేస్తున్న వీడియో వచ్చి ముంబై నుండి తెలంగాణ వెళ్తున్నామండి. అయితే ఇక్కడ మధ్యలో మేము నేను తీసిన వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే మీకు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. వెళ్ళేటప్పుడు అయితే ఇంకా ఈ విధంగా ఉందండి రోడ్లు సైడ్లు. మేము ఉండే ప్లేస్ నుండి స్టార్ట్ అయ్యే స్టార్ట్ అయిన దగ్గర నుండి వీడియో అయితే తీశాను. ఇంకా నాకైతే కొంచెం ఎక్కువనే కోల్డ్ అయింది కాబట్టి నా వాయిస్ అయితే సరిగా రావట్లేదు, ఏమనుకోవద్దు. కానీ మీకైతే క్లియర్గా చూపిస్తాను.
ముంబైలో ఉండే ప్లేసెస్ అయితే నేను క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే నా వీడియోస్ మీరు స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది రాలేని వాళ్ళు, వేరే స్టేట్ చూడలేని వాళ్ళకైతే నేను క్లియర్గా నా వీడియో చూపిస్తాను నా వీడియోస్లో. నేను ముంబైలో ప్లేసెస్ అన్న వీడియోస్ అయితే ఖచ్చితంగా చూడండి. కొద్ది మీకు డిఫరెన్సెస్ అయితే తెలుస్తూ ఉంటుంది. నేనైతే మా ఫ్యామిలీ కానీ ఇంకా వేరే ఫ్యామిలీస్ కానీ రాలేని వాళ్ళైతే ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే నేను వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. మీరైతే నా ప్రతి వీడియో చూస్తే మీకైతే ముంబైలో ఎలా ఉంటుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కటి అయితే ఫేమస్ ఉంటుంది. ఇక్కడ కూడా చాలా అంటే చాలా ప్లేసెస్ చాలా బాగుంటాయి. చూడవలసిన ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ప్రతిదీ నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. నాకు కూడా నచ్చుతుంది. కాకపోతే కొన్ని ప్లేసెస్ అయితే నచ్చాయి. నాకు నచ్చిన ప్లేసెస్ అయితే నేను వీడియోస్లో షేర్ చేస్తాను. మేము వెళ్ళిన ఇప్పుడు బయలుదేరినప్పటి నుంచి ఇంటికి వెళ్ళే వరకు అయితే మధ్య మధ్యలో మేము వెళ్తున్న రోడ్ సైడ్ ఏమేమి ఉన్నాయో క్లియర్గా చూపిస్తాను.
ఇంకా మార్నింగ్ మార్నింగ్ కదా జర్నీ అయితే చాలా బా అంటే మార్నింగ్ జర్నీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కూల్గా ఉంది ఇప్పుడైతే. ఇంకా ఎండ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మేమైతే కార్లో వెళ్తున్నాము. ఎప్పుడైతే ట్రైన్కి వెళ్ళే వాళ్ళము, కానీ ఇప్పుడైతే ఈరోజైతే కార్కు వెళ్తున్నాము. అందుకనే ఇంకా కార్కు వెళ్ళే రూట్ అయితే మీకు చూపిస్తున్నాను. హైదరాబాద్లో అయితే ఇంకా వేరేగానే ఉంటాయి కదా రోడ్లు సైడ్లకి, ఇక్కడ కూడా వేరేగానే ఉంది. కొన్ని ప్లేస్లు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ముంబైలో అయితే. చూడవలసిన ప్లేసెస్, టెంపుల్స్ అని అవి అయితే నాకు బాగా నచ్చుతాయి. ఇంకా నేనైతే ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఈరోజు. అక్కడైతే చూసేసి నెక్స్ట్ డే అయితే ఊరు వెళ్ళిపోతాము అలా అని చెప్పి ఇంకా ఆ టెంపుల్ కూడా మీతో షేర్ చేసుకుంటా వీడియో. నెక్స్ట్ వీడియో అదే ఉంటుంది, చూడండి ఖచ్చితంగా. ఇంకా ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళాము. మధ్య మధ్యలో అయితే చాలా అంటే మేము చూసిన ప్లేసెస్ కానీ ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను.
సైడ్లకి ఈ వీడియో లెంత్ ఎందుకు ఎక్కువ చేశానంటే, అంటే కొద్ది కొద్ది ముందుకు వెళ్ళిన కొద్దీ అయితే సైడ్లకి అయితే చేంజ్ అవుతూ ఉంది కదా, అలా అని చెప్పేసి నేను కొంచెం లెంత్ అయితే ఎక్కువనే చూశాను. అవుట్కట్స్ మేము వెళ్తున్నాం కదా, మేము ఉండే ఏరియాకి అయితే ముందుకు వెళ్ళే కొద్దీ బిల్డింగ్స్ కానీ సైడ్స్ కానీ మొత్తం చేంజ్ అవుతూ ఉంది. అలా అని చెప్పేసి కొంచెం అయితే లెంత్ అయితే తీశాను.
సరే.
కానీ ఇంకా మేము వెళ్ళినాక మేము వీడియో కొద్ది ముందుకు వెళ్తే మొత్తం టోటల్గా మారుతుంది.
బాయ్.
కార్లో అయితే వెళ్ళాము. మా హస్బెండ్ అయితే డ్రైవింగ్ చేస్తుండు. మేమైతే ఫుల్ కార్లో అయితే ఫుల్ లగేజ్ అయితే ఉంది. ఇంకా మా ఆడపడుచు అయితే వెనుక కూర్చుంది. ఫుల్ అంటే ఫుల్ లగేజ్, టెంపో లాగానే మొత్తం నిండిపోయింది లగేజ్ అయితే. ఇంకా అలా అని చెప్పేసి కార్ మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇప్పటికీ అయితే టైం అయితే లంచ్ టైం వస్తుంది.
మేము ఇక్కడ ఎక్కడైనా హోటల్స్ ఉంటే తిందామని ఇంకా అనుకున్నాము, చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇక్కడ హోటల్స్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుందని మీకైతే క్లియర్గా మేము వెళ్ళిన హోటల్ అయితే చూపిస్తాను. అంటే అన్ని హోటల్స్ సేమ్ ఉండవు, కాకపోతే ఇక్కడ కొన్ని హోటల్స్ అయితే డిఫరెంట్గా ఉంటుంది, ఫుడ్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది. కొంచెము ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మేము వెళ్ళిన హోటల్లో అయితే ఎలా ఉందనేది. మేమైతే ఒక హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి కనిపిస్తుంది కదా, ఈ హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కార్ అయితే పార్కింగ్ చేసేసి వెళ్ళిపోతున్నాము. నేను ముందు వెళ్తుంటే మా హస్బెండ్ అయితే వీడియో తీశాడు. ఎలా ఉందో చూయించు ముందుకెళ్ళి అంటే ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాను. లోపలైతే బాగుంది, చాలా నీట్గా ఉంది. చిన్నగా అంటే మరి చిన్నగా కూడా లేదు, లోపలైతే చాలా బాగుంది సింపుల్గా చూడండి. ఇంకా బయట అయితే మొత్తం అయితే వీడియో తీసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా కిట్టుతో కొద్దిసేపు ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చాము, మాకేం కావాలనేది. మేమైతే మటన్ విత్ రైస్ రోటీ అయితే ఆర్డర్ పెట్టాము. కిట్టు అయితే కొంచెం సేపు అయితే ఇంకా అన్నీ లాగేస్తుండు అన్నీ. ఇంకా మాకైతే తినడానికి అయితే ఫుడ్ కూడా వచ్చేసింది చూడండి ఫుడ్. ఇంకా మధ్యలో అయితే వీడియో తీయకముందే తినడం అయితే స్టార్ట్ చేసాము. మళ్ళీ నాకైతే గుర్తొచ్చేసింది, ఇంకా కిట్టుకు తినిపిస్తున్నాను. ఒక చూడండి కర్రీ, మటన్ ఫ్రై, ఎగ్ ఇంకా సూప్ లాగా ఒక బౌల్ మజ్జిగ. ఈ కర్రీది కప్ అయితే ఎలా ఉందో అంటే ఆ బౌల్ ఎంత ఉందో అంతే బౌల్ నిండా రైస్ అండి. టూ రోటీస్. ఇంకా ఇవి రైస్తో చేసినవే ఈ రోటీ. ఇంకా రైస్తో అంటే రైస్ పిండితో చేసిన రోటీస్ ఏవి. రైస్ చూడండి చిన్న బౌల్ ఉంది కదా అంతే. ఇంకా మాకు సరిపోతుందా, మనం అంటే రెగ్యులర్గా అయితే ఇంట్లో మంచిగా ఎక్కువనే తింటాం కదా, సరిపోతుందా అనుకున్నాం. కానీ రోటీస్ తిని ఇంకా కర్రీస్తో అయితే ఫుల్గా సరిపోయింది. ఇంకా ఒక బాయిల్ ఎగ్ ఉంది. ఇంకా రోటీస్ రైస్ కర్రీస్ మొత్తం తిన్న తర్వాత అయితే ఫుల్ అయిపోయిందండి స్టమక్ అయితే. ఇంకా ఒక సూప్ ఇచ్చారు కదా, ఆ సూప్ కూడా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా ఉన్నాయి ఇక్కడ అంటే ఈ హోటల్ అయితే అన్ని హోటల్లో సేమ్ ఉండదు. ఈ హోటల్ అయితే మా లక్కి బాగున్నాయి. మనం ఇంట్లో అయితే ఎలా చేసుకుంటామో అంతే టేస్ట్తో ఇంకా స్పైసీగా ఇంకా ఘాటు ఘాటు ఉంటేనే మనకి ఇష్టం కదా, అదే విధంగా ఉంది. అందులో నాకు కోల్డ్ అయింది కాబట్టి ఇంకా కొంచెం ఘాటులాగా కర్రీస్ అన్నీ ఘాటు ఘాటు ఉన్నాయి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా తినేసినాం. తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మేము రెగ్యులర్గా అయితే మా ఎప్పుడైనా ఊరు వెళ్ళాలంటే వన్ డేలోనే వన్ డే మార్నింగ్ ఫోర్ కల్లా బయలుదేరితే నైట్ ఎయిట్ నైన్ వరకు అయితే రీచ్ అయిపోతాము. కానీ ఈరోజు అయితే టూ డేస్ అయితే వెళ్తున్నాము. నైట్ ఎక్కడైనా మధ్యలో స్టే చేసేసి ఇంకా ఒక కొన్ని ప్లేసెస్ చూసేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళేటట్లయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఈ విధంగా మళ్ళీ రోడ్లకు చూడండి అంటే ఆల్మోస్ట్ అయితే ఇంకా అవుట్కట్స్ అయితే వచ్చేసాము. ఇక్కడ హైవే సైడ్ వచ్చేసి రోడ్ల సైడ్ అయితే బిల్డింగ్స్ అలా అయితే ఏం లేవు. ఇంకా ముందుకైతే వెళ్ళిపోయాము. మధ్య మధ్యలో అయితే వస్తున్నాయి చిన్న చిన్న విలేజెస్ అలా. కానీ ఇదంతా ముంబైదే అండి. మే చాలా అంటే చాలా టైం పడుతుంది ఈ ముంబై మేము క్రాస్ అవ్వాలంటే. ఇంకా ఎవరైనా సరే ఎక్కడ ప్లేసెస్ చూడాలనుకుంటే ముంబై అయితే వచ్చి చూడొచ్చు అనే చెప్తాను. ఎందుకంటే చాలా ప్లేసెస్ అయితే బాగుంటాయి చూడడానికి. ఇక్కడ చూడండి, మేమైతే ఇక్కడ వచ్చిన ప్లేస్ వచ్చేసి లోనావాలా, ఇక్కడ కండాల అని చూ చూసే ప్లేసెస్ అయితే చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా గుట్టలు, పెద్ద పెద్ద గుట్టలు. మేమైతే చాలా పైకి అయితే వచ్చేసాము, గుట్టల పైకి వచ్చేసాము. కారు అంటే రోడే అలా ఉంటుంది, పెద్ద పెద్ద గుట్టలు. పైకి వెళ్తున్నామని కూడా మనకు తెలియదు. కాకపోతే పైకి వచ్చాక మేమైతే కారు అయితే ఇక్కడ ఆపిన తర్వాత చూస్తే చూడండి కింద బిల్డింగ్స్ కానీ అవి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయి. అంటే మేము చాలా పైకి వచ్చేసాము. ఇలా గుట్టల పై నుండి అయితే వెళ్తున్నాము. మేమైతే కావాలని ఇక్కడ నుండి వెళ్తున్నాము ఇంటికి.
ఇంకా మేము పైన అంటే చాలా పైన ఉన్నాము. ఈ రోడ్డు పైన చూడండి పెద్ద పెద్ద గుట్టలండి. అవి పైకి వస్తేనే అంతగా కనిపిస్తున్నాయి. ఇంకా చాలా పెద్దగా కింది నుండి చూస్తే అయితే ఇంకా అవి మనకు అంత క్లియర్గా కనిపించవు కదా. పైకి అయితే వచ్చేసాము గుట్టల పైకి. ఇక్కడైతే కొంచెం సేపు అయితే ఉన్నాము, ఉండేసి మొత్తం చూసేసాము. ఇక్కడ పైకి గుట్టల పైకి ఈ గుట్టల పైకి కూడా కార్లు అంటే ఇక్కడ రోడ్డు ఉంది కాబట్టి అన్నీ అయితే ఇక్కడ నుండే వెళ్ళిపోతాయి. పైనుండి గుట్టల పైనుండి మనకు అంత పైనుండి వెళ్తున్నామని కూడా అనిపించదు, కానీ మనమైతే వెళ్ళేది గుట్టల పైనుండి అండి. ఇక్కడ చూడండి ఇది కింద రోడ్డు, మేము వెళ్ళింది పైన. చూడండి పైనుండి చూస్తే బిల్డింగ్స్ ఎంత చిన్నగా కనిపిస్తున్నాయి. అంటే మేమంతా పైన ఉన్నాము. ఇక్కడ గుట్టల మధ్యలో నుండి చూడండి వాటర్ కూడా వెళ్తున్నాయి కదా. ఇలా ముందుకైతే వచ్చేసాము. ఇక్కడ కూడా చాలామంది అయితే చూస్తున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు. ఇంకా మేము కూడా ఇక్కడ చూస్తూ కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసాము. చూడండి ఇక్కడైతే ఒంటే ఉంది కదా, మాకైతే ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైం అని చెప్పేసి ఎక్కుదామని చెప్పేసి అడిగేసాము. జస్ట్ కొద్ది దూరం అయితే ఇలా తిప్పేసుకొని వచ్చారు. ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా నేను మా ఆడపడుచు అయితే ఎక్కేసాము. నేను కొంచెం హైట్ తక్కువ అని చెప్పేసి నన్ను ముందు అయితే కూర్చోమని చెప్పారు. మా ఆడపడుచు నాకన్నా కొంచెం హైట్ కదా, తనను వెనుక కూర్చోమన్నారు. ఇంకా ఫుల్ అయితే భయం అయ్యింది మాకైతే. ఇంకా వెళ్తుంటే అయితే ఆ భయంలోనే మస్తు అయితే ఎంజాయ్ చేసాము నవ్వుకుంటూ, ఎందుకంటే అది ఊగుతూ ఉంది. ఇంకా మా హస్బెండ్ ఏమో వీడియో తీస్తున్నావా లేదా అని దానిపైనుండే అడుగుతూ ఉన్నాము, దేవుడా అని. కొద్ది దూరం అయితే తీసుకెళ్ళాడు, కానీ మాకైతే మస్తు భయం వేసింది. అయినా కానీ ఎంజాయ్ చేసాము, వచ్చేసాము. ఇంకా తిప్పుకొని వచ్చేసాడు. దిగేసి మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోయాము, మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్ చూసుకుంటూ వెళ్ళాము. ఈరోజు నెక్స్ట్ డే టూ డేస్ అయితే మీకు ఈ వీడియో చూస్తే మాత్రం ఇక్కడ ఎలా ఉంటుందనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. మేము ఉండే సైడు, ఊరు వెళ్ళే సైడ్ అంటే మేము ఉండే ప్లేస్ నుండి ముంబైలో ఇంకా హైదరాబాద్ సైడ్ వెళ్తుంటే మధ్య మధ్యలో అయితే ఎక్కడ ఏం టచ్ అవుతాయి అనేది మీకు అయితే క్లియర్గా వీడియోస్లో చూపిస్తాను. కాబట్టి నా వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా అన్ని వీడియోస్ చూడండి. ఇంకా ఇక్కడ లోనావాలా వచ్చాం కదా, ఇక్కడైతే చిక్కీస్, లో-, లోనావాలా చిక్కీస్ అని ఫేమస్. ఇక్కడ వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ చిక్కీస్ అయితే తీసుకొని అయితే వెళ్ళరు, ఎందుకంటే ప్రతి స్టేట్కి ఏదో ఒక ఫేమస్ ఉంటుంది కదా. ఇక్కడ కూడా అలాగే ఈ చిక్కీస్ అయితే ఫేమస్ ఉంటాయి. ఇంకా చాలానే వెరైటీస్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. మేము కూడా తీసుకున్నాము. చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇంకా మనమైతే సెలెక్ట్ చేసుకోవడానికి ప్రతిదీ మంచిగానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మేము కూడా తీసేసుకొని అయితే వెళ్ళిపోయాము. చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ. స్టార్టింగ్ నుంచి ఇంకా లాస్ట్ కొన లాస్ట్ వరకు అయితే చాలా షాప్స్ ఉన్నాయి. షాప్స్ మొత్తం అయితే ఈ చిక్కీస్ వెరైటీసే చాలా ఉన్నాయి. ప్రతి స్టేట్లో అయితే ఏదో ఒకటి ఫేమస్ ఉంటుంది కదా. అలాగే తీసేసుకొని అయితే మేము మళ్ళీ స్టార్ట్ అయ్యాము, వెళ్ళిపోయాము. చూడండి, కార్లో అయితే మేము గ్యాస్ అయితే నింపించుకొని వెళ్తున్నాము. ఈ కార్లో అయితే గ్యాస్ నింపించుకోవచ్చు, పెట్రోల్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది అయితే వెహికల్స్ అయితే ఇక్కడ మహారాష్ట్రలో అయితే గ్యాస్తోనే నడిపిస్తారు కాబట్టి మేము ఇక్కడ తిరిగినప్పుడు అయితే గ్యాసే నింపించుకుంటారు. ఎందుకంటే మనకు పొల్యూషన్ ప్రాబ్లం అయితే గ్యాస్ వల్ల అయితే చాలా తక్కువగా ఉంటుంది. అలాగే కాస్ట్ విషయానికి వస్తే కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ రూపీస్ అయితే పెట్రోల్కి గ్యాస్కి అయితే డిఫరెన్స్ ఉంటుంది. గ్యాస్కి తక్కువగా ఉంటుంది.